తమ్నేల్ చూసిన వెంటనే హ్మ్, మీరు కూడా స్టార్ట్ చేశారా అనుకున్నారు కదా. హాయ్, హలో, నమస్తే, నేను మీ Ammu. Welcome to Ammu R K vlogs. ఈ రోజు మన ఛానల్లో అయితే పెద్ద అనౌన్స్మెంట్ ఇవ్వడానికి వచ్చానండి. నేను స్టార్ట్ చేయబోయే చిన్న బిజినెస్ గురించి. ఫస్ట్ అసలు నేను స్టార్ట్ చేసే బిజినెస్ ఏంటి, ఎలా స్టార్ట్ చేస్తున్నాం, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం, ఇవన్నీ చెప్పే ముందు అసలు ఈ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది అనే దాని గురించి చెప్తాను. మెయిన్ ఆదర్శం మీరు పెట్టిన కామెంట్లు అండి. అవునండి, మీరు పెట్టిన కామెంట్స్ అన్నిటిని ఆదర్శంగా తీసుకొని ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మెయిన్గా ఈ బిజినెస్ గురించి చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్పాలండి. అదే మీకున్న పెద్ద డౌట్, అసలే అందరూ బిజినెస్ల మీద బిజినెస్లు స్టార్ట్ చేసేస్తే మేము ఏం వీడియోస్ చూడాలి అని. అదే కదా, అందుకే నేను ఏం బిజినెస్ చేస్తున్నాను ఏంటి అని చెప్పే ముందు దీనికోసం క్లారిటీ ఇచ్చేస్తాను. నేను ఓన్లీ అనౌన్స్మెంట్ మాత్రమే మన ఛానల్లో ఇస్తున్నాను అండి. ఎందుకంటే ఆ, అమ్ము పలానా బిజినెస్ చేస్తుంది, పలానా సేల్ చేస్తుంది అని తెలియడం కోసం మాత్రమే. నన్ను అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను ఏం చేస్తున్నాను అనేది మీకు తెలియాలి కాబట్టి మీకు చెప్పి స్టార్ట్ చేద్దాం అన్న ప్రకారంగా అన్న ఉద్దేశంతో నేను ఈ అనౌన్స్మెంట్ అయితే ఈ ఛానల్లో ఇస్తున్నాను. కానీ బిజినెస్కి సంబంధించి ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో రావు, అంటే అమ్ము ఆర్కే వ్లాగ్స్ ఛానల్లో రావు. అప్పుడప్పుడు సెల్ఫ్ డప్పు కొట్టుకోవడానికి ఒక నెలకు ఒక వీడియో మాత్రం పోస్ట్ చేసుకుంటా అండి, విత్ your permission. వాళ్ళక్క బిజినెస్ వీడియోస్ పెట్టను అంటున్నావు, మళ్ళీ ఈ ఛానల్లో చెప్పుకోవడం దేనికి అంటారేమో. మనకి ఇంకో ఛానల్ ఉంది కదా అమ్ముతో సరదాగా, ఆ వీడియోస్లో బిజినెస్కి సంబంధించి అన్ని అప్డేట్స్ వస్తాయి. సో ఈ ఛానల్లో ఎలాంటి బిజినెస్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఉండవు, ఎలాంటి వీడియోస్ ఉండవు, కానీ మంత్లీ వన్స్. ఓకే, ఇక్కడితో మీ డౌట్ అయితే క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. మన ఛానల్లో ఎప్పట్లాగే వీడియోస్ అనేవి రన్ అవుతాయి వితౌట్ బిజినెస్, అంటే నా బిజినెస్ ప్రమోషన్స్ తప్ప. యాక్చువల్గా నా ఇంటర్వ్యూ చూసిన వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు మాకు ఇంతకు ముందు క్లాతింగ్ బిజినెస్ ఉండేది అని, బట్ చాలా లాస్ వల్ల ఆపేయాల్సి వచ్చింది అని. బట్ అప్పుడు మునిగిన మునిగి ఇప్పటికీ తేలుకోకపోయాము. ఇంకా అది తేలుకోకుండానే మళ్ళీ ఇంకొక బిజినెస్లోకి దిగడానికి రీజన్ ఏంటి అంటే ఆ, చిన్న హోప్ అనమాట. అప్పట్లో అమ్ము అంటే జస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే తెలుసు. బట్ ఇప్పుడు అమ్ము అంటే అభిమానించే వాళ్ళు ఫోర్ ల్యాక్ మెంబర్స్ ఉన్నారు. సో ఆ ధైర్యంతోనే మళ్ళీ ఒక స్టెప్ ముందుకెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మళ్ళీ కొంచెం ధైర్యం చేసుకుని బిజినెస్లోకి దిగడానికి రీజన్ ఏంటి అంటే, నేను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్న ఆ, నిజం అనమాట. నేనే కాదు అందరూ తెలుసుకుంటారు, బట్ కొంచెం మంది త్వరగా తెలుసుకుంటారు, కొంచెం మంది తెలుసుకోవడానికి లేట్ అవుతుంది అంతే. అసలు అది పచ్చి నిజం ఏంటంటే డబ్బుకున్న వాల్యూ మనిషికి లేదు అని. అసలు ఇప్పుడే డబ్బు గురించి ఒకరికొకరు కొట్టేసుకుంటున్నారు, ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడే చంపేసుకుంటున్నారు కూడా మనుషులు మనుషులు ఆ డబ్బు కోసం. ఇంకా ఫ్యూచర్లో అసలు ఆ డబ్బు వాల్యూ ఎంత పెరుగుతది ఏంటి అనేది అసలు మన ఊహకే అంత చిక్కదనమాట. సో ఇప్పుడు మాకు చోటు ఉన్నాడు కాబట్టి ఇన్ని రోజులు అంటే మేమిద్దరమే కాబట్టి తిన్నాం తాగాం అనుకుంటే సరిపోయేది. బట్ ఓన్లీ వచ్చిన మనీ అంతా తినడానికి, ఈఎంఐలకి, రెంట్లకే పోతే ఎంతో కొంత సేవింగ్ ఉండాలి కదా. ఆ సేవింగ్ కూడా ఏదో కొనేసుకోవాలి, ఎన్నెన్నో మేడలు కట్టేయాలి అని కాదు. ఏమో ఏ ఆపద ఎటు నుంచి ఎలా వస్తుందో తెలీదు. మనం అత్యవసరాల్లో చేయి చాపినా ఎవరు మనకు చెయ్యి అందించరు కాబట్టి సేవింగ్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అని తెలుసుకున్నాను అనమాట. అది ఈ ఇయర్లో నేను తెలుసుకునేది. ఆల్రెడీ మీకు వీడియో కూడా పెట్టాను కదా, బట్ నేను కొంచెం తెలుసుకోవడానికి కాస్త లేట్ అయింది ఏమో. నా ఏజ్ ప్రకారంగా అయితే నేను కొంచెం ఫాస్ట్గానే తెలుసుకున్నాను. అది ఆల్రెడీ మాకు బాబు ఉన్నాడు కాబట్టి వాడి స్టడీస్ ప్రకారంగా కానీ వాళ్ళకి అన్నిటికీ అన్నీ సమకూర్చాలి కాబట్టి సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏమో ఏ ఆపద ఎటు నుంచి వస్తుందో తెలియదు కాబట్టి సో ఈ స్టెప్ ముందుకు తీసుకున్నాం అనమాట. అలా అని ఈ బిజినెస్ మీద లక్షల్లో సంపాదించేసి మేడలో మిద్దెలు కట్టేయడం అని కట్టేద్దామని కాదు. ఈ బిజినెస్ మీద నుంచి వచ్చేది టెన్ రూపీస్ అయినా హండ్రెడ్ రూపీస్ అయినా అది వన్ రూపీ అయినా సరే ఏమో అనుకోకుండా వచ్చే ఆపదను అడ్డుకుంటదేమో అని చెప్పి చిన్న ధైర్యం అంతే. యాక్చువల్గా మీతో ఇలాగా మాట్లాడుతున్నాను కానీ నాకైతే లోపల చాలా టెన్షన్ ఉంది. ఎందుకనంటే ఈ వీడియో యాక్చువల్గా నేను త్రీ డేస్ ముందే చేయాలి, బట్ ఇప్పటికిప్పుడు సడన్గా చేస్తానంటే చాలా టెన్షన్లో నాకు నేను ధైర్యాన్ని చెప్పుకుంటూ కెమెరా ముందుకు వచ్చా అనమాట. అసలు టెన్షన్ ఏంటి అంటే అసలు మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, నేనేమో కాస్త అమౌంట్ పెట్టాను. యాక్చువల్గా మేము ఇప్పుడున్న ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఎవ్రీ వన్ రూపీ చాలా ఇంపార్టెంట్ అనమాట. కానీ ఏమో మీరు ఇచ్చే support నాకు ఏమో బాగుంటుంది అనిపిస్తుంది, ఇంకా దిగిపోయాను అంతే. అది కేవలం మీ అందరు ఇచ్చే support వల్ల, మీరందరూ కూడా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేయడం వల్ల. ఎందుకంటే నా పేరు అమ్మునే, మీ అందరికీ తెలుసు. అందరూ కూడా కామెంట్స్ పెట్టినప్పుడు కూడా అమ్ము అని కామెంట్ చేయడం చాలా తక్కువ మంది, ఎక్కువ అక్క, చెల్లి, అమ్మ, ఇలా అంటే సొంత ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ని ఎలా అయితే ట్రీట్ చేస్తారో మీరు అందరూ కూడా నన్ను అలాగే ట్రీట్ చేశారు. సో ఈ బిజినెస్ పరంగా కూడా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్గానే ట్రీట్ చేసి ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో ద్వారా నేను అడిగేది ఏంటి అంటే మీ support నాకు కావాలి, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. అయితే ఈ వీడియో ద్వారా ఇంకొకటి చెప్పాలండి, మీరు ఒక చిన్న పర్మిషన్ ఇచ్చారంటే నేను కొంతమందితో కొన్ని మాట్లాడుకోవాలి, మాట్లాడుకుని వచ్చేస్తాను with your permission. Hello my dear enemies, అక్కడేం చూస్తున్నారు, ఇటు రండి. ఏంటి ఏం చేస్తున్నారు? మీరు బాగుంటారు, ఒకవేళ బాగోకపోయినా మీరు ఎనిమీస్ కాబట్టి బాగుండి తీరుతారు అంతే. అయితే ఈ వీడియోస్లో మీకు నేను ఎలాంటి వార్నింగ్లు ఇవ్వడానికి రాలేదండి, రిక్వెస్ట్ చేసుకోవడానికి వచ్చాను. ఆల్రెడీ ఇంతకుముందు నేను Bussiness Start చేస్తున్నాను అన్నప్పుడు చాలా ఏడ్చారు. ఆ ఏడ్చిన ఏడుపుకి నేను ఎక్కడికో పాతాళంలో కూరుకుపోయాను అనమాట, పైకి తేలుకోలేకపోయాను.
ఇంకా
సో దయచేసి ఏడవద్దు, మీరు అప్పుడు ఏడ్చిన ఏడుపు నన్ను చావు చివరంచుల వరకు లాక్కెళ్ళింది. సో అందుకే వీడియోలో రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి ఏడవద్దు. ఇది కూడా నేను చాలా భయం భయంగానే స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఉన్న ఊబలో ఇంకా కిందకి పోవాలని ఎవరు అనుకోరు కదా. సో అందుకే అస్సలు ఏడవద్దు.
నేను చెప్తాను, ఆ డేట్లో ఏడుద్దరు కానీ. సో ఇప్పుడే ఏడ్చి ఏడ్చి అలసిపోవద్దు. నేను ఈ బిజినెస్ రేపు ట్వంటీ సెవెంత్ కదా, ట్వంటీ సెవెంత్ జనవరి ట్వంటీ సెవెంత్కి మళ్ళీ బిజినెస్ అప్డేట్ ఇస్తాను. అసలు ఆ బిజినెస్ ఎలా రన్ అవుతుంది ఏంటి అనేది ఉన్నది ఉన్నట్టు మీలాంటి వాళ్ళకి భయపడకుండా ఉన్నది ఉన్నట్టుగా వీడియోలో చెప్తాను. అప్పుడు మీరు ఏడుపు స్టార్ట్ చేద్దరు కానీ.
ఓకేనా?
అంటే ఈ బిజినెస్ వల్ల ఎదిగిపోయి మేడలు మిద్దెలు కట్టేద్దామని కాదు, ఇప్పుడున్న ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ని క్లియర్ చేసుకుని కాస్త ప్రశాంతంగా బొజ్జుందామని అంతే. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వాళ్ళతో ముచ్చట్లయితే అయిపోయినాయండి. ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది చెప్పేశాను. బట్ మీ వైపు నుంచి రియాక్షన్ ఎలా వస్తుంది అనేది కామెంట్స్ చూస్తేనే కానీ అర్థం అవ్వదు. అందుకే ప్రతి ఒక్కరూ కామెంట్స్లో చెప్పండి. వాళ్ళక్క Bussiness Start చేస్తున్నాను అన్నావు, బాగానే ఉంది. ఎనిమిస్ని రిక్వెస్ట్ చేసుకున్నావు, బాగానే ఉంది. రేపొద్దున అనౌన్స్ చేస్తాను అన్నావు, అది కూడా బాగానే ఉంది. కనీసం మేము గెస్ట్ చేయడానికి చిన్న క్లూ అయినా ఇవ్వాలి కదా, అదే కదా. మీకోసం చిన్న క్లూ కూడా ఇచ్చేసి వెళ్తా అండి. ఇప్పుడు నా ఫ్రెండ్ మౌని తెలుసు కదా, అదేనండి మౌనితో ముచ్చట్లు. అయితే తన ఛానల్లో పెద్ద క్లూ వదిలాను. తన ఛానల్లో వీడియోస్ చూస్తే మీకే అర్థమైపోద్ది. ఇది చిన్న చితక క్లూ కాదు, almost ninety nine point nine percent అందరూ గెస్ట్ చేసేస్తారు అనుకుంటున్నాను. వాళ్ళక్క అంతా బాగానే ఉంది కానీ చిన్న డౌట్, ఎప్పుడు ఎనిమిస్ మీద పెద్ద నోరేసుకుని పడిపోతావు, ఈసారి ఎందుకు అంత రిక్వెస్ట్ చేసావు, అదే కదా మీ డౌట్. కొన్ని కొన్నిసార్లు ఎదగాలి అనుకున్నప్పుడు ఒదిగి ఉండడంలో తప్పులేదండి. అందుకే నేనున్న పొజిషన్లో నేను ఇప్పుడు గర్వంగా అరవడం కంటే నాకెందుకో తగ్గి మాట్లాడాలి అనిపించింది. సో వాళ్ళని కూడా అలాగే రిక్వెస్ట్ చేసుకున్నాను. సో ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది అయితే ఇది. బట్ మీ కామెంట్స్ వచ్చేంత వరకు, మీరు నాకు కొంచెం కామెంట్స్లో <laughs> ధైర్యం చెప్పేంత వరకు కూడా నా టెన్షన్, గుండె డెబ్బై రెండు సార్లు కాదు ఏడు వందల సార్లు కొట్టుకునేలా ఉందన్నమాట. యాక్చువల్గా ఈ వీడియో ఒక ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్తో ముగించేద్దాం అనుకున్నాను. బట్ ఇది it's very lengthy question అన్నట్టుగా అంత వార్ సాగింది. ఏమనుకోకండి, రేపొద్దుట ఇదే టైంకి జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా అనమాట. రేపొద్దుట ఒక స్పెషల్ డే కూడా ఉంది. సో ఆ స్పెషల్ డే రోజు ఈ అనౌన్స్మెంట్ ఇవ్వడం నాకు హ్యాపీ. సో అందుకే రేపే రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. I hope video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చడం ఏముందిలే, ఏం చెప్పకుండా support చేస్తారు అనుకుంటున్నాను. బట్ మీ support నాకు చాలా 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 అవసరం. నా వీడియోస్ని ఎంతగా అయితే support చేస్తారో నా ఈ బిజినెస్ని కూడా అంతగా support చేస్తారు అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బిజినెస్కి సంబంధించి ఎలాంటి వీడియోస్ మన ఈ ఛానల్లో రావు. అమ్ము ఆర్కే వ్లాగ్స్లో అమ్ముతో సరదాగాలో బిజినెస్ డప్పు వస్తుంది. అన్నట్టు వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే కానీ కామెంట్ పెట్టడం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.